మన మామిడాలన్న ఒక మాట చెప్పాడు, మనం ఇక్కడ ఎందుకు కూర్చున్నాం, బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చారు కాబట్టి దాన్ని ఒక సభాముఖంగా అందరం కూడా కలిసి ఒక విజయోత్సవ సభ పెడితే బాగుంటుందని చెప్పి అనుకున్నది ప్రధాన యొక్క ఏజెండా, ప్రధాన ఉద్దేశం అది.
ఎజెండా.
దాంట్లో ఏం చేయాలనుకుంటాం, ఎట్లాగో ఏప్రిల్ నెలలో అంబేద్కర్ జ్యోతిరావు పూలే బర్త్డే ఉన్నాయి కాబట్టి ఆ విజయోత్సవ సభల్లో దీన్ని కూడా జరుపుకుంటే బాగుంటుంది అన్నది దీని ఉద్దేశం. అది చెప్పవలసిన దాంట్లో చెప్పుట్లో ఏమందంటే మనం అర్థం చేసుకోవడం తప్పు అర్థం చేసుకోవడం ఏమో కానీ చెప్పుడు బాగానే చెప్పిండు. అది వదిలిపెట్టి అందరూ ఉపన్యాసాలు మొదలుపెట్టారు. అన్న మధ్య కోపం వచ్చి అరే పెట్టింది దేనికి, ఉపన్యాసాలు ఏందని లేచాడు. కరెక్ట్, లేచాడు కూడా. అయితే ఇక్కడ మనం కూర్చుంది ఎందుకంటే స్పష్టంగా భారత రాజ్యాంగం కూడా హక్కులు ఇచ్చింది, డాక్టర్ బాబాసాహెబ్ దాంట్లో హక్కులు పొందుపరిచాడు. 340లో బీసీ రిజర్వేషన్, 41 ఎస్టీ, 42 41 ఎస్సీ, 41 ఎస్టీ, ఇట్లా సంఘాలు వివిధ రకాలుగా ఉన్న వివిధ పేర్లతోని అక్కడక్కడ ఉన్న వాళ్ళందరినీ కలిపి బీసీ సమూహం, ఎస్సీ సమూహం, ఎస్టీ సమూహం ఇట్లా కలిపారు దీంట్లో. అయితే అన్నయ్య ఆయన ఉపన్యాసం ఎందుకంటే దీని ఎందుకు మనం మీటింగ్ పెట్టుకోవాలని చెప్పంటే ఇప్పటికీ ఖమ్మం జిల్లాలో బీసీ సంఘాలు ఇన్ని నడుస్తున్నాయి, 100 నడుస్తున్నాయి. దాంట్లో ఇదొకటి మళ్ళీ కొత్తగా, ఈ కొత్తగా ఏమొచ్చింది, దీనికి ఒక కొత్త పేరు పెట్టుకుంటారు, ప్రతి సంఘానికి ఒక కొత్త పేరు పెడతారు. ఈ పెట్టడం కరెక్టా కాదని ముందు దాంట్లో మాట్లాడారు, కరెక్ట్ అనుకుని ఇక్కడ కూర్చున్నాం. సరే అవన్నీ ఉన్నాయి పక్కన పెట్టినా అందరు కలిసిపోదామని చెప్పి ఇవన్నీ పెట్టుకోవాలి, బాగానే ఉంది. దానికి మనం సూచన సలహా చేయాలి. సూచన సలహా చేసినప్పుడు ఎట్లా ఉండాలంటే, ఇప్పుడు కృష్ణారావు గారు మాట్లాడమంటే మొత్తం బీసీ సంఘాల గురించి మొత్తం మాట్లాడారు. ఇప్పుడు దాని అవసరం ఏముంది, మనం పోరాటం చేసేటప్పుడు ఆ సంఘం యొక్క ఆవశ్యకత గురించి మాట్లాడుకోవాలి. ఈ పోరాటం పోవడం లేదు కదా, మనం వచ్చిన దాన్ని మాట్లాడుకోవడం కోసం దీంట్లో బీసీ అందరూ కలిసి ఒక సంఘాన్ని పెట్టుకుందాం, ఆ సంఘం ముందుకు పోతే బాగుంటుంది. ఏ ఏ సమస్యల మీద పోవాలనుకుంటున్నాం అంటే రిజర్వేషన్ కాపాడుకోవడం కోసం బీసీలందరూ ఐక్యంగా ఉండాలి అనే దాని మీద సూచన చేయాలి. ఇది వదిలిపెట్టి రకరకాల సూచన చేస్తే జరుగుతుంది. ఇప్పుడు అదే కిరణ్ బాబు కూడా అక్కడే మనం వచ్చింది దానికోసం. అది వదిలిపెట్టి ఎవరు సూచన మాట సరే ఒకరు మాట్లాడిన తర్వాత మళ్ళీ విజయాన్ని లేచి దాని గురించి కాసేపు మాట్లాడారు. ఈ ఒక టైం అంతా వేస్ట్ అవుతుందని అసహనాన్ని కోల్పోతాం. ఎందుకంటే మనకు ఎట్లుందంటే మనం ప్రధానంగా మీరు అందరూ కూడా చెప్పినప్పుడు ఏంటంటే ఎస్సీలు ఏదో ఇరగదీశారు, వాళ్ళకి బాగా హక్కుల్ని కాపాడుకున్నట్టు. ఎవరేం కాపాడుతారు, ఇట్లే పెద్ద బక్వాస్ అబద్ధాలు.
పాలకవర్గాల కుట్రలన్నీ.
అసలు ఎలా సమాజాన్ని మార్చడం కోసం పూలే పెరియార్ రామస్వామి ఇదంతా బీసీ సంఘం కదా, అట్లాగే ఇప్పుడు మన అంబేద్కర్ ముందు ఎస్సీ నాయకులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ లేరా? బీసీ నాయకులు ఉన్నారు. అట్లా పోల్చుకున్నప్పుడు మరి ఏ బాప నాయకుడు, ఏ కమ్మ నాయకుడు, ఏ రెడ్డి నాయకుడు ఎవరు లేడే? అసలు నాయకులందరూ మనోళ్ళే, బీసీలు ఎస్సీలే ఉంటారు. ఇంకా బయట నాయకులు ఎస్టీలు కూడా ఈ మధ్యన లేకపోయినా కూడా వాళ్ళ మీద ఎస్టీ నాయకులు అని చెప్పి మనకు ముందు నడతాను. మనం నెట్ని మనకు మనం నెట్టుకోకపోతే ఇంక బయట వాడు నెడతాడు, బాగానే ఉంది. అయితే దీంట్లో ప్రధానంగా ఏంటంటే బీసీలు కూడా ఇప్పుడు కూడా ఎలా మాలమాదికలు కూడా ఎస్సీలు కూడా గొడవ పడుతుంది. ఎందుకు గొడవ పడుతుందో జనానికి తెలియదు, కానీ మాత్రం వాళ్ళకు వీళ్ళకు సపోర్ట్ చేస్తారు, పెట్టినప్పుడు అర్థం అంటారు. అందుకోసం ఎందుకు అంబేద్కర్ చెప్పింది అదే, చదువు యొక్క ప్రాముఖ్యత చెప్తారు. చదవాలి, చదివితేనే విషయం తెలుస్తుంది. అన్న వచ్చి షెడ్యూల్ కులాలు అన్ని సంఘాలు మాలమాది వదిలిపెట్టి ఇంకా 59, 57 కులాలకే నాయకుడు అంటారు. అదేంటిది? ఇప్పుడు అన్ని కులాలకు ఉన్నా కానీ అనగారిన కులాలకి నాయకుడు అని చెప్పాలి. అనగారిన కులాలకి నాయకుడు. ఇక్కడ మనం పెట్టేది కూడా అనగారిన బీసీ కులాలకి నాయకత్వం వహించడం కోసం ఈ సంఘం పెట్టాలి, అనగారిన కులం కోసం పెట్టాలి. దీంట్లో కొంచెం బీసీ అన్న ఒకటే మీ ఎక్స్ప్రెషన్ అడగటం లేదన్నా, బ్రాడ్గా ఆలోచిస్తూ ఉంటాను.
అయితే మేము ఏంటంటే 50
ఎందుకంటే ఆ నాయకుడు అన్న వల్ల అన్ని కులాలకు బ్రాడ్గా ఆలోచిస్తూ ఉంటాను. మిమ్మల్ని తప్పు పట్టాలని నేను ఎందుకు మీరు అరే మాటలు కదా మన కొనకు రావడం లేదు కదా, మాటలు కూడా పేదరికం ఎందుకు? పేదరికం ఉండొద్దు.
ఏది అసలు ఎక్కడన్నా మమ్మల్ని కనీసం ఈ రోజు వరకు 78 సంవత్సరాల స్వాతంత్రం ఈ రోజు మా దాంట్లో ప్రెసిడెంట్ లేరు. మరి మీరేమైనా సహకరిస్తున్నారా? అంబేద్కర్ కృష్ణ చాలా మంది తిరుగుతున్నారు, అంబేద్కర్ కృష్ణ తిరుగుతున్నారు.
ఎస్ చెప్తా నేను.
మాలాంటి వాళ్ళకి అవకాశం వస్తే అంబేద్కర్ ఉత్సవాలు కానీ బాబు జగజ్జీవన్ ఉత్సవాలు కానీ మమ్మల్ని ఎవరైనా పిలుస్తున్నారా?
ఎవరు వద్దంటే
మాలోళ్ళు మాదిగలే చేస్తున్నారు ఇన్ని సంవత్సరాలు పట్టి మాలాంటి వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నారా చెప్పండి.
ఎవరు వద్దంటారు సార్? అదే చెప్తాను నేను, అదే చెప్తాను సార్.
ఏడన్నా లోన్ వచ్చినా ఏది వచ్చినా మీరే తీసుకుంటున్నారు. మాలోళ్ళు మాదిగలే.
ఎవరు తీసుకుంటాను సార్?
మాలాంటి వాళ్ళకి 57 కులాలు ఉన్నాయి, వాళ్ళకి ఏమైనా అవకాశం కలిగిస్తున్నారా? ఎవరైనా ఇస్తున్నారా?
ఇప్పుడు చర్చ చేయకు, చర్చ కాదు, చర్చ పెట్టాలి
మా బాధ మాకు చెప్పా అంతే.
కొట్లాడితేనే కదా, కొట్లాడితేనే కదా సార్ వచ్చేది.
సార్. నువ్వు విశాలంగా ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకు చెప్తా అంటే ఇగో
కొట్లాడాలి.
రామారావు.
రామారావు చెప్పేది, నీ చర్చ పెట్టామని నేను విమర్శిస్తాను, బ్రాడ్గా ఆలోచిస్తామని చెప్తాను, ఎవరికైనా అదే చెప్తాను.
అడగందమైనా పర్లేదు.
అయితే ఇప్పుడేం చెప్పానంటే ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారు, ఆధిపత్య కులాలు. మీరు అందరికీ తప్పు మాట్లాడతాను, అగ్రవర్ణాలు అగ్రవర్ణాలు మాట్లాడతాను. అగ్రవర్ణాలు అంటే మీరు అనగానే నీచ కులాల, దోపిడీ కులాలను, ఆధిపత్య కులాలను, అనగారిన కులాలను, దోపిడీ చేయబోయే కులాలను మాటలు కూడా తప్పులు మాట్లాడతారు. ఎవరికి మన మీద దోపిడీ చేసే కులాలు సున్నా ఆధిపత్య కులాలు. ఆధిపత్య కులాలకి అనగారిన కులాలకి మధ్యన బీసీలు ఉంది. ఈ బీసీలలో రకరకాల వృత్తులు ఉన్నాయి, రకరకాల వృత్తులతో చేస్తారు కాబట్టి సంతృప్తిగా ఒక కడుపు కాలకోకుండా తిండి మాత్రం వెళ్తుంది. ఈ బీసీ కులాలందరికీ కూడా భోజనానికి ఇబ్బంది ఉండదు. ఏదో ఒక రకమైన పని చేస్తారు కాబట్టి వీళ్ళ సూపంత ఎట్లా ఉంటుందంటే కింద ఉన్న ఎస్సీ ఎస్టీలు కనపడరు, బీసీలు ఎస్సీ ఎస్టీలు కనపడరు.
పైగా మధ్యలో పిలుచుకుంటారు, అన్నీ ఉంటాయి. కానీ ఇద్దరి మధ్యన కూడా అంటచ్చిబుద్ధి ఉంటుంది, అంటరాంతనం ఉంటుంది. బీసీలకు ఎస్సీల మధ్య అంటరాంతనం ఉంటుంది. అయితే వీళ్ళు మధ్యలో ఉంటారు. వీళ్ళ సూపర్ తట్టుద్ది ఆధిపత్య కులాలకి ఉంటుంది. మాకు వీలుంటే మధ్య అధికారం పోవాలని చెప్పుకుంటారు. వీళ్ళకి ఆలోచన బాగానే ఉంటుంది, ఎటు పోవాలని పైకి పోవాలని, పైకి పోవాలని ఆలోచన ఉంటుంది. కింది కులాల మీద చూస్తారు కానీ వీళ్ళు అడగదొక్కడానికి వీళ్ళ పాత్ర ఉండదు కదా చూస్తుంటారు. కానీ వీళ్ళతో కలిసి రారు. అంబేద్కర్ ఏదో చెప్తాడు,
కలిసి రాదు, కలుపుకొని పోదు.
కలుపుకొని పోరు. కారణం ఏంటంటే వీళ్ళ కొద్దిగా వీళ్ళ కలుపు కాలితే కదా బాధ తెలిసేది, ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం లేదుగా.
ఇది కడుపు కాలితే కదా బాధ తెలిసేది. ఈ ఏదో ఒక విధంగా కుల వృత్తులతో వీళ్ళ బోకెళ్తారు. అందుకోసం ఇది తప్పంటామని. అయితే ఇది చుట్టం వల్ల ఏమవుతుందంటే, ఈ ఎప్పుడైతే అంబేద్కర్ కూడా అదే చెప్పాడు, బీసీ కులాలకి నాయకత్వం చేయనంత బీసీ కులాలు రానంత రోజు రాజ్యాధికారం రానని చెప్పి అంబేద్కర్ అదే చెప్పారు. భారత రాజ్యాంగంలో 340 ఆర్టికల్లో 77 27% రిజర్వేషన్ కల్పించింది కూడా అంబేద్కరే. దాంట్లో ఎందుకంటే మనం వెనకబడిపోయినాం తెలుసుకోవడం. అన్న లాంటి వాళ్ళు చెప్తారు ఈ మాట, సీనన్న లాంటి వాళ్ళు చాలా మంది తెలియదు మాకు అంబేద్కర్ ఏం చేసినాడని చెప్పారు. అయితే నిన్నగాక మనం వచ్చే సుప్రీంకోర్టు కూడా ఇచ్చింది అదే. ఏది ఇప్పుడు మనోడు మాట్లాడినాను, ఇప్పటిదాకా చేసింది ఏంది? ప్రభుత్వాలు ఎస్సీలలో వెనకబడ్డ కులాలు ఏమైనా ఉంటే వాటికి ప్రత్యేకమైన స్కీములు పెట్టి వాళ్ళని అభివృద్ధి చేయవలసిన అవసరం ఉందని చెప్పి మాదిగోళ్ళకి లిడ్ క్యాప్ చర్మవ్యాధుల వృత్తి, చర్మకారుల వృత్తి అని చెప్పి లిడ్ క్యాప్ ఒక సంస్థ పెట్టి కొన్ని వేల ఎకరాలు పెట్టి వాళ్ళని పైకి కోసం పెట్టారు. అదేవిధంగా మన సోదరుడు చెప్పినట్టు ఈ ఎస్సీ కులాలు ఏమైనా ఉంటే వాళ్ళందరికీ చేయాలని చెప్పి ఇప్పటికి 100 సార్లు మనం రిప్రజెంటేషన్ చేశాము. ఆ కులాలు ఎక్కడున్నా కూడా పాపం తెలవదు, వెనకబడిపోయింది. ఆ కులాల వెనుకబడతనానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కారణం తప్ప ఈ మాలోడు మాది కూడా కారణం కాదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, దాసరోలు ఖమ్మం జిల్లా మొత్తమే, దాసరోలు రాష్ట్ర వ్యాప్తంగా 1000 మంది ఉండరు, వాడు ఉప ముఖ్యమంత్రి. బైండోళ్ళు ఓ 2,000 3,000 ఉంటారు బైండోళ్ళు. కడియం శ్రేణి వంటిండా వాళ్ళే. అంటే ఏంటంటే కొంత విద్య దగ్గర ఉండేవాళ్ళు. మరి దానికి వాళ్ళు ముందు పట్టడానికి వెనకపట్టడానికి ఏమన్నా అంబేద్కర్ లేకపోతే జగజీవనరావు కారణమా? కాదు. వాళ్ళు అప్లిఫ్ట్ చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది, ప్రభుత్వాలకు ఉంది. ఇక్కడ అన్నట్టు ఈ ప్రభుత్వ అధికారులకు ఉంది. నిర్బంధ విద్య చేయాలన్నా, నిర్బంధ ఆర్థిక వనరులు కల్పించాలన్నా, బడికో గుడికి తీసుకురావాలన్నా ఆ కులాన్ని పైసలు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు అది మానేసి మీ ఇద్దరు తనుకుంటే 15% రిజర్వేషన్ని పంచుకోవడం చెప్పి 3 భాగాలు పంచారు. ఇది తలకాయలో చేసిన పని అయినా ఇది అని ఒకటి డ్యూటీ వాళ్ళు చేయడు, అందరికి చెప్పలు కూడా వీళ్ళు చెప్పలు కొడతాను అనుకుంటారు, రేపు కోర్టు పోతే కొట్టేస్తారు. అది వేరే విషయం. అంటే ఎందుకు చెప్తానంటే ఈ విషయాన్ని నేను ఎస్సీలకు మధ్యన ఎస్టీలకు మధ్య ఉన్న తేడాన్ని, అంతరాన్ని ఎప్పుడైతే తొలగించుకుంటాం. ఇవాళ కూడా బీసీలలో కూడా ఆధిపత్యం ఉంది. ఏ ముద్రాసులు ఏంది అట్లా లీడర్లా, ముద్రాసులు లీడర్లా అంటారు. ఎందుకంటే ముద్ర ఒకటి ఇద్దరు ముద్రాసు లీడర్ పెరిగారు. వీళ్ళందరూ బీసీలలో కూడా బాగా ఎవరంటే కాపోలు తీర్మానం మొదలు అంటారు. అవకాశాలు ఎట్లా పడితే అట్లా మాట్లాడగలరు ఆయన. అందుకోసం ఎక్కడ పోతే అక్కడ మాట్లాడతారు కాబట్టి ఆయన లీడర్ అయ్యాడు. బీసీలో కూడా ఉంది, ఒకరినొకరు తొక్కుకోవాలని ఈ తొక్కులాంటి సరిపోతుంది తప్ప సమిష్టిగా నాయకుడు అయిదామన్న జ్ఞానమే లేదు. మరి అట్లనే అనుకో నువ్వు కూడా అంటాడు. అందుకోసం ఏంటంటే బీసీలలో సమిష్టి ఆలోచన విధానం వస్తే ఈ ఇన్ని కులాలు ఉన్నాయి. ఎందుకు 52-54% అంటారు. అధికారం ఎంత గట్టిగా ఊడితే ఏమ్మ కాశీరాం చెప్పిన సున్నారు, అరే ఓట్లు మావి సీట్లు మేము అన్నాడు. ఇక చందాలు చెప్పండి ఒక మాట అండు, దాన్ని కట్టుబడి గొల్లోళ్ళు గౌన్లోళ్ళు వాళ్ళు అన్ని కులాలు కలిసి వచ్చారు, గట్టిగా ఊదిర్రు, అధికారం వచ్చారు. అట్లే మీరు కూడా ఊదండి. అరే ఊదామంటే ఎవరో పైకి రాగానే మీకు అందరికీ తెలుసో తెలియదు. Are Krishna leader, are Krishna మీతో కాలం చదువుతున్నాను. నేను ఇప్పుడు నా పేరు చెప్పండి అన్న, నువ్వు ఉండవలసిన బలపాల కాదే, నువ్వు వచ్చి హైదరాబాద్లో ఉంటావు. ఏం మరి ఊళ్ళో కొత్త అని చెప్పి ఊళ్ళో కొత్త నీ ఇక్కడే ఉంది. ఆయన హైదరాబాద్ కాబట్టి ఎందుకు చెప్తారంటే ఆయన ఇదంతా చేసి ఏం చేస్తాడు? ఏమి లేదు, మర్చిపోతాడు మన వాళ్ళు. ఎవరికి అధికారం ఉంటే వాళ్ళు మర్చిపోతారు. అట్లా కాకోకుండా మీరు సమిష్టి ఆలోచనతో బీసీలందరూ ముందుకు పోతే మీ ఎస్సీలను కూడా మీ అందరూ ఉంటాం, ఈ దాంట్లో కలిసి వస్తాం. ఖచ్చితంగా ఒకరి మధ్య ఒకరి అంతరాన్ని 52% 52% బీసీలు అనగా సరిపోలే, దాంట్లో 100 కులాలు ఉన్నాయి. ఈ కులాన్ని ఐక్యం చేసి ముందుకు చెప్పవలసిన అవసరం ఉంది. ఆ దిశగా మీరందరూ ప్రయాణం చేయాలని చెప్పి మీతో మేము కూడా కలిసి వస్తామని చెప్పి తెలియజేస్తూ భారత రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. ప్రైవేట్ సంఘ సంస్థలు దెబ్బతింటాయి ఏది గవర్నమెంట్, అందుకోసం వాటిని కూడా కాపాడుకోవాల్సిన కోసం అందరూ ప్రయాణం చేయాలని చెప్పి.